నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారా? ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారా? ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయారా? మంచి మార్గం దొరకాలని కోరుకుంటున్నారా? అయితే రండి, విశ్వాన్ని ఎలా అడగాలో తెలుసుకుందాం. లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ మీకోసం మన ఛానల్లో.
వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్యోపాసకులు, sun spiritual society founder Vikramaditya garu ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్, సెప్టెంబర్ మాసం వచ్చేస్తోంది, భాద్రపద మాసం ప్రారంభం కాబోతోంది. ఈ భాద్రపద మాసంలో యాజ్ అ వెజిటబుల్ థెరపిస్ట్ చెప్పండి సార్, ఏ వెజిటబుల్ ని ఖచ్చితంగా వాడాల్సి ఉంటుంది, వాడి తద్వారా ఏ సమస్యని అధిగమించే శక్తిని మనం పెంపొందించుకోవాల్సి ఉంటుంది సార్?
భాద్రపద మాసం మనం గణపతి నవరాత్రుల్ని నిర్వర్తిస్తూ ఉంటాం.
చాలా విశేషంగా.
ఈ భాద్రపద మాసానికి ఇంకా విశేషం ఎక్కువ ఉన్నట్టుంది. ఎప్పుడు వస్తుంది అది మనకి?
7వ తారీఖు.
7వ తారీఖు నుంచి భాద్రపద మాసం అంటే
7వ తారీఖు వినాయక చవితి, 4వ తారీఖు 5వ తారీఖు
వినాయక చవితి. 1, 2 కలుపులతో ఉన్నట్టుంది. 1, 2 తారీఖులు కలుపులతో ఉంది అమావాస్య, పాడ్యమి, వినాయక చవితి. అంటే మనకి సహజంగా కన్యారాశి ప్రవేశం ఆయన 16 తారీఖు రవి కన్యారాశి ప్రవేశం చేస్తారు. అలాగే కన్యలో ఉన్నటువంటి శుక్రుడు మనకి తులలోకి వెళ్ళటం, అక్కడే ఉన్నటువంటి లగ్నంలో ఉన్నటువంటి కేతు కన్యారాశిలోనే కేతు ఉన్నాడు. అంటే మనకి మార్పులు, ఆరోగ్యపరంగా వచ్చేటువంటి మార్పులు, అంటే ఇది సహజంగా ఉండేటువంటి ఆరో స్థానం. అంటే ఆరు అంటే మన దైనందిన జీవితం. వ్యర్థ పదార్థాలు స్వీకరించడం ద్వారా, లేకపోతే మనం విన్న వంటివి కానీ మనసు చెడిపోవటం, ఇవన్నిటిని మనం ప్యూరిఫై చేసుకోవడం కోసం. అంటే జ్యోతిష్ శాస్త్రానికి కాయగూరలకి ఉన్నటువంటి అవినాభావ సంబంధం గురించి 100% ఉంది.
ఖచ్చితంగా లింక్ ఉంది.
అంటే జ్యోతిష్య వైద్య విజ్ఞానం అని ఒక, అంటే ఆస్ట్రానమీ, గ్రహ గతుల యొక్క ప్రభావం మనుషుల మీద ఏ రకంగా ఉంటుంది. ఇక్కడ మనకు వేదంలో దీని ప్రస్తావన లేకపోవచ్చు, కానీ పురాణాల్లో జ్యోతిష్ శాస్త్రం యొక్క ప్రస్తావన, ఇవన్నీ కూడా మనల్ని మనం మెరుగుపరచుకోవడం కోసం. జ్యోతిషాస్త్రంలో ఇవాళ సమయానికి ఈ లగ్నానికి ఏదైనా ఒక రోగాన్ని మనం గుర్తించడం జరిగింది. ఆ నక్షత్రానికి, ఆ తిథికి, ఆ వారానికి ఉన్నటువంటి దాన్ని బట్టి లెక్క వేసి ఈ రోగం ఫలానా దానివల్ల వచ్చింది, ఇది ఇన్ని రోజుల్లో తగ్గుతుందని ఉంటుంది. అందుకని ఇక్కడ మనం ప్యూరిఫికేషన్, ఆరో ఇల్లు అనేది మన దినచర్య. ఎవరైతే దినచర్యని పర్ఫెక్ట్గా, అంటే వాళ్ళు ఒక షీట్ పెట్టుకుంటే పొద్దుటే లేచాం, సాయంత్రం పడుకునే వరకు ఏదైతే ఉందో పర్ఫెక్ట్గా అన్ని పనులు రాసుకుని క్యాలిక్యులేటెడ్గా చేయగలిగితే వాడి జీవితం చాలా ధన్యం, అభివృద్ధి సాధించడానికి అద్భుతమైనటువంటి ఆస్కారం ఉంటుంది. ఆరో స్థానం రుణము, రోగము, శత్రువులు.
రోగము శత్రు. అవును,
మన ప్రవర్తన వల్ల ఇవన్నీ వస్తూ ఉంటాయి. ఇవి మనలో మాలిన్యాలు పెరిగిపోయినప్పుడు ఇక్కడ రోగం ఎలా వస్తుంది అంటే లివరు టాక్సిన్స్తో, వ్యర్థాలతో నిండిపోవడం. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అందరికీ fatty liver, liver cirrhosis, liver cancer, liver transplantation ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే మనలో మానసికంగాను భౌతికంగాను పదార్థాల రూపంలోను మనసు రూపంలో కూడా ఎక్కువ పేరుకుపోతున్నాయి.
ఈ సమస్యలు ఉన్నాయి.
మరి వీటిలన్నింటినీ ఎలా వదిలించుకోవాలి, డిటాక్స్ ఎలా చేయాలి అంటే మనకి చాలా రకాలు వెసులుబాట్లు ఉన్నాయి. అందులో ఈ కాయగూరల్లో మనం సింపుల్గా జరుగుతాయి. కాయగూరల్లో చాలా సింపుల్గా ఏదో అక్కడ కూరగాయలు చాలా ఉంటాయి. కొన్ని కూరగాయలు మనం కొరకలేము, అంటే అన్నీ తినేయచ్చు, కానీ ఈజీగా తీసుకోవడానికి వీలుగా ఉండేవి క్యారెట్ ఒకటి.
అవును, అలా టక్కటక్క తినేయడమే తినేయడమే,
అక్కడికి వెళ్తాం శుభ్రంగా ఎలా తుడిచేసుకుని, అంటే హైజీన్గా ఉన్న వాళ్ళు కడుక్కోవాలి ఇవన్నీ చెప్తారు, కానీ మామూలుగా అక్కడ మూటలు మోసేవాళ్ళు అయ్యి దాన్ని అలా తీసుకుంటారు, క్యారెట్ తీసుకుంటారు.
శుభ్రంగా తినేస్తారు. వాళ్ళకి ఏం అవుతుంది సార్?
గుర్తుపెట్టుకోండి, హైజీన్గా ఎవరైతే ఉంటారో
వాళ్ళకి ఎక్కువ సమస్యలు ఉంటాయా?
ఎక్కువ వస్తాయి మీకు.
because ఇవ్వట్లేదు, బాడీకి ఫైట్ చేసే గుణం పోయింది దానికి. కరెక్ట్,
మనం సున్నితంగా తయారయ్యాము, దానివల్ల సమస్యలు వస్తున్నాయి.
యా,
అంటే అక్కడ ఆ పదార్థం మీద బ్యాక్టీరియా ఉంది, నీ శరీరంలో వ్యాధి నిరోధక శక్తి పెరిగింది, సోమరిపోతులు చేయట్లేదు శరీరాన్ని.
పెరిగింది. కరెక్ట్.
అంటే ఉండాలి, నీట్నెస్ అనేది ఉండాలి. ప్రకృతిలో మనం వెళ్తుంటే చిన్న గుంటలో అక్కడ ఉన్నటువంటి కుక్క లేకపోతే పావురాలు ఆ కింద ఉన్న ఆ నీళ్లు తాగేస్తే అట్లకి ఏం అవుతుంది.
ఏమవుదు,
మనం చాలా జాగ్రత్తగా బాటిల్స్లో పెట్టుకుంటాం, హైజీన్గా.
మనకే వస్తాయి అన్నీ.
మనకే ఎందుకు వస్తాయి? ఎప్పుడు కూడా శరీరాన్ని సుకుమారంగా పెంచకూడదు, హార్డ్గా ఉండాలి. ఇక్కడ లివర్ చాలా ప్రధానం. అందుకని ఇవన్నీ మనం మాట్లాడుతున్నాం. అంటే వ్యర్థాలు ఎప్పుడు విసర్జించబడతాయంటే మనలో వ్యాధి నిరోధక శక్తి పెరిగినప్పుడు. మీకు యూరిక్ యాసిడ్ సమస్య, ఇలాంటి సమస్యలన్నీ లివర్ బాగోకపోవడం వల్ల వస్తూ ఉంటాయి. దాన్ని మనం బాగు చేసుకోవడానికి ఇక్కడ మనం ఒక క్యారెట్ చెప్పాను. కాయగూరల్లో దొండకాయ చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
రైట్.
మీకు అసలు బాగాలేదు, మీకు చూడండి గొంతు బాగాలేదు, గొంతుకి సంబంధించి స్వెల్లింగ్ ఇన్ఫెక్షన్ ఉంటుంది, లేకపోతే వాపు ఉంటుంది, లేకపోతే ఇంటర్నల్ బ్లీడ్ అవుతుంటుంది బాగా. ఇవి కాంబినేషన్స్ దొండకాయ, పొట్లకాయ, గోరుచిక్కుళ్ళు. బొంగురు గొంతుతో ఇబ్బంది పడేవారు, మాట రావట్లేదు లోపల నుంచి, ఇవి మూడు కలిపి జ్యూస్గా తీసుకుంటే ఈ గొంతు సమస్య తగ్గిపోతుంది. అది ఏం చేస్తుంది? ఆ వాపును తగ్గిస్తుంది, వాయుమండల వ్యవస్థ దాన్ని క్లియర్ చేస్తుంది పొట్లకాయ. దొండకాయ చర్మ వ్యవస్థ కదా, అక్కడ ఉన్నటువంటి, అక్కడ కూడా చర్మమే ఉంది వాకల్ కార్డు చుట్టూ కూడా, ఆ చర్మాన్ని క్లియర్ చేస్తుంది.
ఉంది ఉంది
అలాగే గోరుచిక్కుళ్ళు ఇంటర్నల్ బ్లీడ్ అవుతుంటాయి, ఒరిసిపోయి రక్తం కారుతూ ఉంటాయి.
దాన్ని ఆపేస్తుంది.
బ్యూటిఫుల్.
ఎంత అద్భుతంగా కాంబినేషన్స్ అంటే చాలా రకాల కాంబినేషన్స్ ఉన్నాయి. అడ్వాన్స్డ్ వెజిటేబుల్ థెరపీలో ఉన్నాను ఇప్పుడు, ఇంకొంచెం అడ్వాన్స్డ్గా కాంబినేషన్స్ ఏ ఏ వాటికి మనం చేయాలని దాని గురించి.
చెప్తాను.
దొండకాయ అద్భుతంగా ఈ క్లెన్జర్, ఏ క్లెన్జరు ఫిజికల్గా కనిపించే శారీరక శుభ్రతతో పాటు మానసికంగా కూడా మనం భావోద్వేగాలే మనకు రోగాలు రావడానికి కారణం అవుతుంది. దానిని కూడా వ్యక్తిత్వ వికాసాన్ని తీసుకురావడం ద్వారా క్లియర్ చేస్తుంది దొండకాయ.
బ్యూటిఫుల్. దొండకాయనైతే విరివిగా వాడుకోవచ్చు, విరివిగా మన కర్రీస్లో యూటిలైజ్ చేసుకోవటం డెఫినెట్లీ. అయితే దొండకాయ జ్యూస్కి సంబంధించి విక్రమాదిత్య గారి వీడియోస్లో ప్లేలిస్ట్లోకి వెళ్తే దొండకాయ జ్యూస్ ఎలా చేసుకోవాలి అనేది చక్కగా లైవ్లోనే చేసి చూపించారు కాబట్టి ఒకసారి రెఫర్ చేసుకోవచ్చు. అయినప్పటికీ టూకీగా ఒకసారి చెప్పండి సార్.
ఒక 6 దొండకాయలు, ఒక చిన్న అల్లం ముక్క, ఒక 3 తమలపాకులు గ్రైండర్లో వేసి మెత్తగా పేస్ట్ చేసుకుని వాటర్ వేసి బాగా వడకట్టుకుని ఉప్పు మిరియాల పొడి టేస్ట్ కోసం రెగ్యులర్గా, అంటే మనకున్న సమస్యలు ఏమైనా ఉంటే ఇబ్బంది పడుతుంటే, ఇది ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో చాలామందికి కాన్స్టిపేషన్ చాలా ఎక్కువగా ఉంది, దానికి కూడా ఇది అద్భుతంగా పనిచేస్తుంది, లాక్సేటివ్గా ఉపయోగపడుతుంది. దొండకాయలు కూడా జిగురు ఉంటుంది కొంచెం. ఇంకొకటి ఏంటంటే చాలామందికి దొండకాయ తింటే మెదడు మొద్దుబారిపోతుంది అని ఒక అపనమ్మకం ఉంది. ఇక్కడ మనకి భాద్రపద మాసం కదా, భాద్రపద మాసం దేనికి ప్రసిద్ధి?
వినాయకుడికి,
వినాయకుడు దేనికి ప్రసిద్ధి
చదువులకి.
కదా?
రైట్, కూడదు కాబట్టి ఇది తీసుకొచ్చారు.
అంటే తీసుకొచ్చారు.
సో ఆ అపోహ నుంచి బయటపడదాం.
బయటపడండి.
రైట్, బ్యూటిఫుల్.
కూరగాయల్లో చాలా అద్భుతమైనటువంటి విలువలు ఉన్నాయి. వ్యక్తిత్వ వికాసానికి వెజిటబుల్స్.
రైట్, బ్యూటిఫుల్. చాలా అద్భుతంగా వివరించారు. Thank you so very much sir. నమస్తే.
సూర్యస్మిత.